తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మరి మేము సైతం సబ్ సబ్క్యాటరేజేషన్కు మద్దతుగా ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరిగింది ఒక్క మాల సామాజిక వర్గం తప్ప అందులో బీదవల్లైనా లేదా మాల ఉపకులైన వాళ్ళు కాక ఓన్లీ మాలవాళ్ళు మాత్రమే మరి వెంకటస్వామి కుటుంబానికి సంబంధించిన వివేక్ కావచ్చు వినోద్ కావచ్చు వంశీ వాళ్ళ వలలో పడి వా మాయ మాటలకు మోసపోయే పరిస్థితి కనబడుతూ ఉన్నది ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చి ఆరు నెలలు అంటే ఆగస్టు ఒకటి తారీఖు నుంచి వెళ్ళి రోజుకు ఆరు నెలలు పూర్తయిపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాలలను ఎనుక నుంచి ప్రోత్సహిస్తూ నేను మాదిగల ముఖాలనే ఉన్నా మాదిగల సామాజిక వర్గం వల్లనే నేను జెడ్పీటీసీ అయ్యా ఎమ్మెల్సీ అయ్యా రెండుసార్లు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఈరోజు ముఖ్యమంత్రి కావడానికి కూడా నా సామాజిక వర్గం ఎవరు కూడా నాకు సహకరించలేదు మాదిగ సామాజిక వర్గం వలనే నేను ఈరోజు ముఖ్యమంత్రిగా అయ్యానని చెప్పేసి ముందు మాట్లాడతాడు వెనక నుంచి వెళ్ళి మాలలను ఎగేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు నేను కేటగరేషన్ కోసం నా ముఖ్యమంత్రి పదవి వదులుకోవాల ఏఐసిసి లెవెల్లో మాలలకు బలం ఉంది మరి ఏఐసిసి అధ్యక్షుడు కరిగేమాల కొప్పుల రాజు మెంబర్ మాల వారినేమో మల్లు రవి బట్టి విక్రమార్క వాళ్ళిద్దరూ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ కాకుండా చేయడం ఇక్కడ రాష్ట్రానికి వచ్చే వరకు వెంకటస్వామి కుటుంబ సభ్యులు ఇక్కడ గటరేషన్కు అడ్డుపడే సందర్భం కనబడుతూ ఉన్నది ఈరోజు రేవంత్ రెడ్డికి ఏమాత్రం సిద్ధసిద్ధున్నా ఎందుకంటే కమిటీలు వేసి కాలయాపన చేస్తూ ఉన్నాడు ముందు క్యాబినెట్ సబ్ కమిటీ వేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి అదేవిధంగా మరి ప్రభాకర్ సీతక్క రాజ నరసింహ వీరితో పాటు మల్లు రవిని కూడా వేసి క్యాబినెట్ సబ్ కమిటీ వేసిండు రేవంత్ రెడ్డి ఏది రాయమంటే గదే రాస్తే సబ్ కమిటీ క్యాబినెట్ కమిటీ అంటే అదేవిధంగా మెన్ కమిషన్ కూడా వేయడం జరిగింది షమీమ్ అత్తార్ తోటి అదేస్ కూడా మూడు నెలల సమయం ముందు ఇచ్చారు మళ్ళీ పదో తారీఖు వస్తే నాలుగు నెలలు ఓ సంవత్సరం ఓ నెల ఎక్కువ కూడా ఇచ్చారు అంటే ఇవన్నీ కూడా కాలయాపన కోసం మాత్రమే రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు కారణం ఏంటంటే అందరికంటే ముందుగా సుప్రీంకోర్టులో చంద్రచూడ్ ప్రకటన వచ్చిన వెంటనే నింది సభలో ప్రకటించడం జరిగింది అందరికంటే దేశంలో అందరికంటే ముందుగా సబ్ సబ్క్యాటగరేషన్ మన తెలంగాణలో అవుద్ది అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి నోటిఫికేషన్స్లో ఇప్పటివరకు వేసిన అవసరమైతే రద్దు చేసి మాదిగలకు ఎలాంటి అన్యాయం జరగకుండా ఏబిసీలు అయిన తర్వాతనే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది అయినా కూడా ఆయన మాటలు ఎవరు నమ్మలే ఇప్పటికే పదకొండు పన్నెండు వేల ఉద్యోగాలు మరి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడం అయింది ప్రొఫెషన్ కోర్సెస్ సంబంధించిన ఎంబీబీఎస్ కావచ్చు బీటెక్ సిట్లు అన్నీ కూడా ఇప్పటికే పాత లెక్క ప్రకారమే మరి ఒక సామాజిక వర్గానికే ఎక్కువ లబ్ధి జరిగే విధంగా గణాంకాలతో కనబడుతూ ఉన్నాయి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఓన్లీ మాలల ఒత్తిడి వల్ల మాత్రమే రేవతుంది ఎందుకంటే ఇప్పటికే పంతొమ్మిది వందల అరవై ఐదులో లాతూర్ కమిషన్ కావచ్చు తొంభై ఏడులో రామచంద్రరాజు కమిషన్ కావచ్చు ఉషా కమిషన్ రెండు వేల ఏడులో కావచ్చు ఐదు ఐదులో కావచ్చు మొత్తం కూడా ఒక సామాజిక వర్గమే మాలలు మాత్రము రిజర్వేషన్ వల్ల లబ్ధి పొందుతూ ఉన్నారు డెబ్బై శాతం ఉన్న మాదిగ సామాజిక వర్గం అన్ని రకాలుగా విద్యా ఉద్యోగ రంగ రంగాలలో వెనుకబడ్డదని చెప్పేసి కమిషన్ రిపోర్ట్లు వస్తే ఇప్పటి వరకు ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా సిద్ధశుద్ధి ఉండేది ఉంటే వెంటనే రేవంత్ రెడ్డి మరి ఆర్డినెన్స్ ఇస్తాడా లేకపోతే అసెంబ్లీలో బిల్ పెడతా వెంటనే బిల్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం